Hi hello welcome to N nine media. Kashmir ప్రజల అభిప్రాయాలకు, వారి హక్కులకు, స్వేచ్ఛకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన చర్య నియంతృత్వ ధోరణిలో కొనసాగుతోంది. ఇవి ప్రజల మద్దతును పొందలేవు, సమస్యను మరింత జటిలం చేస్తాయి. ఎప్పటికైనా అణచివేయాలని చూస్తే ఉబికి పైకి లేస్తుంది. సత్యాన్ని అంతమొందించడం అనేది చరిత్రలో ఎవ్వరి వల్ల కాలేదు. ఓ నిషేధాల నియంతమా, నీ వల్ల కాదు. ఇప్పుడు చదవాల్సిన పుస్తకాల జాబితాను ప్రకటించినందుకు సంతోషం. ఇక చరిత్ర గొంతెత్తి నిన్ను నిషేధిస్తుంది. అక్షరం అంటే ఆధిపత్యానికి వణుకు పుడుతుంది. అక్షరాయుధాలకు నియంతలు భయకంపితులవుతారు. కలలో కూడా వారిని వాక్యాలు చుట్టుముడతాయి. అందుకే అనాదిగా అక్షరాలకు ఉరిబిగిస్తుంటారు. నిషేధపు ప్రకటనలతో వెర్రి ఆనందాన్ని పొందుతుంటారు. కానీ వాళ్ళకి ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, అక్షరాలు భావ ప్రవాహాలు. ప్రవాహాన్ని అడ్డుకోవాలనుకున్న వాళ్ళందరూ అందులో పడి కొట్టుకుపోయిన వాళ్లే. అయితే అక్షరాలు నిండిన పుస్తకం ఎంత ప్రళయం సృష్టిస్తుందో వాళ్లకు బాగానే తెలుసు. ముఖ్యంగా సత్యం ఎంత శక్తివంతమైందో అది కూడా తెలుసు. అందుకే అసత్యాలతో, అబద్ధాలతో బతికీడ్చే వారికి, వాటిపై అధికారాన్ని నిలబెట్టుకునే వాడికి పుస్తకాల్లో ఎక్కుపెట్టిన ప్రశ్నలకు ఏం సమాధానం చెప్పగలుగుతాడు చెప్పండి? నిషేధ బలప్రయోగాలు తప్ప వాడికి మరో దారి కనిపించదు. మాట నిషేధం, మౌనం నిషేధం, నిరసన నిషేధం, నిలుచోవడం నిషేధం, ఆందోళన నిషేధం, ఆవేశం నిషేధం, ప్రశ్న నిషేధం, చూపు నిషేధం, రాత నిషేధం, కవిత నిషేధం, కళలు నిషేధం, మానవత నిషేధం, చరిత నిషేధం, చైతన్యము నిషేధం. కంచెలు మొలిపిస్తాడు, శీలలు దిగ్గొడతాడు, కాదిది న్యాయం అంటే బుల్డోజింగ్ చేస్తాడు. చరిత్ర తిరిగేయండి. నిషేధాలకు, నిర్బంధాలకు గురైనవన్నీ తిరిగి రెక్కలు నెగరేస్తూ స్వేచ్ఛను శ్వాసించాయి. నిషేధించిన నియంతలు చరిత్ర కాలగర్భంలో హీన చరితులై అంతరించిపోయారు. ఆనాడు సామ్రాజ్యవాది బ్రిటిషోడు మన గ్రంథాలెన్నో నిషేధించాడు. ఇక్కడి నేల చేత నిషేధానికి గురయ్యాడు. నేరం చేసేవాడికి, అన్యాయం తలపెట్టేవాడికి న్యాయం వినిపిస్తే, కనిపిస్తే తట్టుకుంటాడా? కంపరం ఎక్కదు. అందుకే మరి ఇప్పుడు వీడు పుస్తకాలను నిషేధించాడు. కొన్ని సంవత్సరాలుగా ప్రజలు చదువుతున్న పాతిక పుస్తకాలను, అందులోని చరిత్ర, రాజకీయ, సామాజిక విషయాలను, సంస్కృతిని, సాహిత్యాన్ని అంతా నిషేధానికి గురి చేశాడు. ఒక్క కలం పోటుతో చరిత్రలను తెంపేసే పనిచేశాడు. జమ్మూ కాశ్మీర్ గతానికి చెందిన వాస్తవాలను పాతి పెట్టాలని తలబెట్టాడు. అక్కడ త్రీ సెవెంటీ ప్రత్యేక హక్కు వల్లే సమానత్వం, శాంతి సమకూరటం లేదని ఆ హక్కును నిషేధించాడు. పెద్ద నోట్ల వల్లే ఉగ్రవాదమని వాటిని నిషేధించాడు. రాష్ట్రంగా ఉంటే కష్టాలు తప్పవని మూడు ముక్కలు చేసి ప్రజాపాలనను నిషేధించాడు. అయినా ఉగ్రవాదుల్ని నిషేధించలేకపోయాడు. నిరుద్యోగాన్ని, అభద్రతా జీవితాన్ని, దుఃఖాన్ని, కన్నీళ్ళని నిషేధించలేకపోయాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛనే నిషేధించాడు, ప్రజాస్వామ్యాన్ని నిషేధించాడు. ఇన్ని నిషేధాల తర్వాత ఇంకేం మిగులుతుంది? ప్రముఖ రాజ్యాంగ నిపుణుడు, సుప్రీంకోర్టు మాజీ న్యాయవాది, చరిత్ర రచయిత ఏజీ నూరాని రాసిన పుస్తకాన్ని మొట్టమొదటి భారతీయ బుకర్ ప్రైజ్ గ్రహీత, సామాజిక ఉద్యమకారిణి, రచయిత్రి అరుంధతి రాయ్ పుస్తకాన్ని, జర్నలిస్ట్ అనురాధ భాసిన్, రాజనీతిజ్ఞులు, విద్యావేత్త సుమంత్ర బోస్ మొదలైన ప్రసిద్ధుల పుస్తకాలను నిషేధించారు. అంతేకాదు, విదేశీ రచయితల పుస్తకాలు వీరిని చాలా భయపెట్టాయి. తప్పుడు కథనాలు వేర్పాటువాదాన్ని, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నట్టున్నాయని నిషేధకులు సెలవిస్తున్నారు. మరి ఆ ఆరోపణలకు ఒక్క ఆధారాన్ని చూపించలేకపోయారు. ఏం చూపిస్తారు? సంవత్సరాలుగా జైల్లో పెట్టి ఏ నేరాధారాన్ని చూపలేని భయస్థులు నేరస్తులు పుస్తకాల్లోని అక్షరాలను నిర్బంధించడం తప్ప ఏం చేయగలుగుతారు? అందుకనే రచయిత్రి అనురాధ భాసిన్ మాట్లాడుతూ వాస్తవాలు ప్రజలకు, రాబోయే తరాలకు తెలియకుండా చేయటమే ఇదన్నారు. నిషేధించిన పుస్తకాలు చాలా పరిశోధించి రాసినవని, ప్రభుత్వము తుడిచిపెట్టేశామని చెప్పుకుంటున్న ఉగ్రవాదాన్ని కీర్తించలేదని పేర్కొన్నారు. అబద్ధాలను సవాలు చేస్తే భయపడుతున్నారని విమర్శించారు. ధైర్యం ఉంటే పుస్తకాల్లోని చరిత్ర పరిశోధనలపై చర్చ చేయాలి, నీ వాదమేంటో వినిపించాలి. ఆ దమ్ము అబద్ధానికి ఉండదు, అన్యాయాల నోళ్లకు అస్సలే ఉండదు. కాశ్మీరు ప్రజల అభిప్రాయాలకు, వారి హక్కులకు, స్వేచ్ఛకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన చర్య నియంతృత్వ ధోరణిలో కొనసాగుతోంది. ఇవి ప్రజల మద్దతును పొందలేవు, సమస్యను మరింత జటిలం చేస్తాయి. ఎప్పటికైనా అణచివేయాలని చూస్తే ఉబికి పైకి లేస్తుంది. సత్యాన్ని అంతమొందించడం చరిత్రలో ఎవరి వల్ల కాలేదు. ఓ నిషేధాల నియంతమా, నీ వల్ల కాదు. ఇప్పుడు చదవాల్సిన పుస్తకాల జాబితాను ప్రకటించినందుకు సంతోషం. ఇక చరిత్ర గొంతెత్తి నిన్ను నిషేధిస్తుంది.